ఓబీసీ వర్గాల వాళ్ళనే ఎంపిక చేసుకొని వాళ్ళతోనే తిట్టియడమో, వాళ్ళతోనే అన్పాపులర్ చేయడమో, వాళ్ళతోనే కేసులు పెట్టేయడమో తెరచాటున ఉండి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక. కనుక జనానికి కనిపించేది, ప్రపంచం కనిపించేది ఒక ఓబీసీని ఇంకో ఓబీసీ తిడుతున్నాను అంటున్నారు, ఆ ఓబీసీ వెనకాల ఎవరున్నారు అనేటువంటి కుట్రలు కుతంత్రాలు తెలుసుకోలేనంత ఈజీగా ఈ రోజుల్లో ఓబీసీలు ఉన్నారని మీరు అనుకుంటారేమో. అందరికీ అర్థమవుతున్నాయి, ప్రతి ఒక్క విషయంలో అందరికీ అర్థమవుతున్నాయి. కనుక ఆ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా మేము ఓపికతో ఉంటాం, ఓపికతో ఉంటాం, అవన్నిటినీ భరిస్తాం. ఇవన్నీ రాజకీయ ప్రక్రియ ద్వారా జరుగుతాయి కనుక దేశవ్యాప్తంగా తెలంగాణను ఒక మోడల్ అయ్యేటట్టు చేస్తాం. వంద శాతం ఇవి అమలు కావాలి. అమలు కాకపోతే ఫార్టీ టూ పర్సెంట్ అమలు కాకపోతే మరొక ఉద్యమం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో పుట్టుకొస్తుంది.